Hey guys, welcome back to our channel Anu's Dynamic Diaries. కరివేపాకు యొక్క ఉపయోగాలు మరియు ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. వంటల రుచి కోసం పులుసు, కూరగాయలు, పప్పులు, సాంబార్, రసం వంటి వంటల్లో ఉపయోగిస్తూ ఉంటాం. అలాగే చట్నీలు అయితే కరివేపాకు చట్నీ, కరివేపాకు ఇలా తయారు చేస్తూ ఉంటాం. ఆరోగ్యపరంగా ఆయుర్వేదంలో దివ్య ఔషధంగా వాడుతూ ఉంటారు. జుట్టు పెరగాలని మంచిగా కరివేపాకుతో నూనె కూడా తయారు చేస్తూ ఉంటారు. తల్లిపాలకు శక్తినిచ్చే గుణాలు ఇందులో ఉన్నాయి. శరీరంలో టాక్సిన్స్ ను తొలగించి రోగనిరోధక శక్తిని పెంచడానికి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. యాంటీ ఆక్సిడెంట్ నిండిన కరివేపాకు వ్యాధులను తగ్గించడంలో సహాయపడుతుంది. అలాగే గ్యాస్, అజీర్ణం, మలబద్ధకం సమస్యలను నివారిస్తూ ఉంటుంది. అయితే కడుపులో మంటను కూడా తగ్గిస్తూ ఉంటుంది. ఇన్ని ప్రయోజనాలు ఉన్న కరివేపాకును మనం ఏం చేస్తాం, కూరలో వేయంగానే కూరలో నుంచి తీసి పక్కన పెట్టేస్తూ ఉంటుంది. బ్లడ్లో షుగర్ లెవెల్స్ను తగ్గిస్తూ ఉంటుంది. డయాబెటీస్ ఉన్న వారికి ఇది మంచి ఔషధంగా పనిచేస్తుంది. అలాగే బరువు తగ్గేందుకు సహాయపడుతుంది. చర్మ సమస్యలు, మొటిమలు, అలర్జీలు తగ్గించేందుకు సహాయపడుతుంది. ఇప్పుడే ఈ కరివేపాకును హార్వెస్ట్ చేశానండి. ఎలా పెంచాలి అని అనుకుంటే కమెంట్ చేయండి.
సో రోజుకి 2 రెబ్బలు కరివేపాకు తింటే మీరు చాలా ఆరోగ్యంగా ఉంటారు.